నమస్తే అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఎలా ఉన్నాయో ఆ ఒక్క నియోజకవర్గాన్ని చూస్తే మీరైతే నవ్వు ఆపుకోలేరు. ఎందుకంటే ఆయన మాట్లాడితే బూతులు, ఆయన వేసుకుంటే రోడ్ల మీద కూడా ఆ రోడ్లు ఎలా ఉన్నాయో ఆయన నోట్లో దాన్ని ఏమంటారు పాన్ పరాగులు అట్లా వస్తూ ఉంటాడు, ఆ నోరు అలాంటిదన్నమాట. మీరు గెస్ చేయండి ఎవరు పేరు ఈలోపు చెప్పేలోపు. ఈజీ, మీరు చెప్పే ఈజీగా చెప్పేస్తారులే. ఎవరు? గుట్కా పాండు, కొడాలి నాని, వెంకటేశ్వర్లు. అసలైన పేరు వెంకటేశ్వర్లు, ఆయన పేరు నాని అని ముద్దు పేరు పెట్టుకున్నాడు. దేనికి పెట్టుకున్నాడో అర్థం కాదు. ఇక మనం ఆయన గురించి చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఇది ఒకటి చూస్తే చంద్రమండలాల్లో నాకు తెలిసి సైంటిస్టులు అదే మనం పంపిస్తాం కదా రాకెట్లు గీట్లు, ఆడికి పోయి చూస్తే అది ఇక్కడ మనం గుడివాళ్ళు మనం అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లా, టీవీలో ఇక్కడే చూసుకోవచ్చు. అసలు చూ చూ చూపిస్తాను చూడండి. కారు కూడా భయ కారు కూడా అటు ఇటు ఇటు పల్టీలు కూడా వేస్తుంది. అది చూడండి, ఇది ఒక చంద్రమండలం గుడివాడ. అది చూడండి, ఇటు నుంచి కారు అటు అటు వెళ్తుంది, పల్టీలు కొట్టిద్దేమో కారులో నుంచి అలా ఉంది. అది చూడండి చంద్రమండలం, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు. అది చూడండి కారు, గుడివాడ, గుడివాడ విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళే రూట్ అది. ఎంత ఇదిగా ఉందో చూడండి. అయినా ఆయన్ని రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటికీ మూడు సార్లు, మధ్యలో ఒకసారి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మొత్తం నాలుగు సార్లు గెలిపించారు. పోనీ జనం పిచ్చోళ్ళ అంటే నిజంగా పిచ్చోళ్ళే అన్నట్టు అనిపించిద్ది నాకైతే. ఆ రోడ్లు చూసారా? నాకు తెలిసి ఆ రోడ్లు ఎవడన్నా పడ్డాడంటే మళ్ళీ విజయవాడ కానీ గుడివాడ కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే రెండు గంటలు పట్టిద్దేమో. అతనన్నా ఉంటాడంటే నాకు తెలిసి అతను కూడా ఉండడేమో. వాళ్ళ ఇంటి దగ్గర కూడా రోడ్డు చూపిస్తాను, అది కూడా ఒకసారి చూద్దాం. ఇంటి దగ్గర రోడ్డు ఇంకా మా మహా అద్భుతంగా ఉంటుంది అది కూడా. ఇలాంటి వాళ్ళని మనం గెలిపించి చూసారుగా, ఏ అది అక్కడక్కడ స్టాప్ చేసి మళ్ళీ తీసే రోడ్డే. మహా అయితే అక్కడి నుంచి పది కిలోమీటర్ల రోడ్డు చూపిస్తున్నా మీకు, ఇంకా చూపిస్తా ఉండండి. అది చూడండి, స్కూటీలు చూడండి, ఇంకో రోడ్డు చూపిస్తా చూడండి. ఏదైనా జగన్ గారి గవర్నమెంట్లో ఈ మాత్రం రోడ్లు ఉన్నాయంటే గ్రేట్ కదా.
ఇది ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇది చూడండి, ఆ రోడ్లు బాబాయ్. నాకు తెలిసి కొత్త కార్లు వెళ్తే అది నాకు తెలిసి షెడ్కి వెళ్ళాల్సిందే, అలా ఉంది రోడ్డు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నానినేమో కానీ జనాలు అనుకోవాలి ఇతన్ని నాలుగు సార్లు గెలిపించినందుకు. మహానుభావులు ఎవరంటే మీరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మిమ్మల్ని మటుకి అవార్డు ఇవ్వాలి మీకైతే, నాలుగు సార్లు గెలిపించినందుకు గుడివాడ ప్రజలకి. మరి ఎందుకు గెలిపిస్తున్నారో సరైన అక్కడ నాయకత్వం లేదా, మిగతా పార్టీలో లేదేమో, ఇలాంటి అదవంలో గెలిపించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. ఇంటి దగ్గర రోడ్డు చూపిస్తా, ఇదిగో అన్నగారి రోడ్డు ఇంటి దగ్గర, మహానుభావులు. ఇది చూడండి, అబ్బాబా ఇంటికి వెళ్ళే దారులు ఎక్కడో కాదు, ఇంటికి వెళ్ళే దారులు. స్వామి రంగ సిటీ. మర్చిపోయే వాళ్ళు ముఖ్యమంత్రి కొంపే సరిగ్గా ఉండదు పులివెందులో గిలివెందుల. కాకపోతే వాళ్ళ నాన్న సమాధి అయితే బాగానే ఉంటుంది, ఒక రెండు వేల ఎకరాలు మూడు ఎకరాల్లో ఆడ రోడ్లు బాగానే ఉంటాయి. కానీ జనాలకి పోయే బాట మటుకు సరిగ్గా చండాలంగా ఉంటుంది. అది పరిస్థితి. గుడివాడ సిటీ రోడ్డు చూసారుగా బాబోయ్, మట్టి రోడ్డు అండి బాబు, సిటీలోనే అది. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మీరు మీరు ఇంకొకసారి కొడాలి నాని గెలిపిస్తే మీ బతుకులు కూడా తీసుకుని వెళ్ళి క్యాష్నోనో లేకపోతే ఇంకొకటి ఎక్కడికో తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టేస్తాడు. అది పరిస్థితి. చూసి మంచి వాళ్ళకి ఓటేసి తగలాడండి ఈసారైనా.